నమస్కారం, ఎన్ ఫైవ్ టీవీ న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో జనమాల. ముఖ్యమంత్రి రోడ్ షోకు పోటెత్తిన జనం. భారీ గజమాలలతో బస్సు యాత్రలో వస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్కు అపూర్వ స్వాగతం. జనంతో కిక్కిరిసిన సత్తెనపల్లి ప్రధాన రహదారి. బస్సు యాత్రకు ఘన స్వాగతం పలికిన ప్రజలు. అడుగు అడుగునా మహిళలు నీరాజనం. సత్తెనపల్లికి దాదాపు రెండు కిలోమీటర్ల ముందే బారులు తీరిన జనం. సత్తెనపల్లి మెయిన్ రోడ్డుకి ఇరువైపులా సీఎం కోసం బారులు తీసిన మహిళలు, అవ్వాతాతలు, అన్నదాతలు. గుమ్మడికాయలు హారతితో దిష్టి తీసి ముఖ్యమంత్రికి ఆత్మీయ స్వాగతం పలికిన మహిళలు. దారి పొడవునా అన్న మళ్ళీ నువ్వే వస్తావ్ ప్లకార్డులు ప్రదర్శించిన అభిమానులు. సీఎం వైఎస్ జగన్తో పాటు సత్తెనపల్లిలో కదిలిన జన ప్రవాహం.